చిత్రాలు అధికారంలో అంతకు తెలంగాణ రాష్ట్ర సాధన సభ్యులు పనిచేసినటువంటి భారత రాష్ట్ర సమితిని ఎదుర్కోలేనటువంటి ఈనాటి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నిక హామీలను అమలు చేయకుండా మరి కాలయాపన చేస్తూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఈరోజు కాలాయాపనతో పరిపాలన చేస్తున్నటువంటి ప్రభుత్వానికి ఈరోజు కక్ష సాధింపు చర్యల్లో భాగంగా మరి కేటీఆర్ గారిని కానీ కేసీఆర్ గారిని కానీ అమిత్ రావు గారిని కానీ తెలంగాణ రాష్ట్రం యొక్క భావి తరాలను దృష్టిలో పెట్టుకొని కట్టినటువంటి గానేశ్వర పార్టీ మీద ఎంక్వైరీలు చేసి డైవర్షన్ పార్టీ చేస్తూ ఉన్నారు ఈ రాష్ట్రం యొక్క మరి పాపులారిటీని భారతదేశం కాదు ప్రపంచంలో తీసుకెళ్ళడానికి ఈ రేస్ కార్యక్రమం నిర్వహిస్తే దాని మీద నిలవడం మరి ఏ కారణం లేకుండా ఏదో ఫోల్ ట్రాపింగ్ అని చెప్పి మరి కుట్ర చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఏది ఏమైనా ఎన్ని కుట్రలు చేసినా ప్రజల పక్షం ప్రజాపక్షం అంతా కూడా బీఆర్ఎస్ పట్టుకన్నా ఉంటుంది మరి కేవలం సంవత్సరాల కాలంలోనే బిఆర్ఎస్ పార్టీ అధికారం లేకుండా ఉండడం వల్ల ఈ రాష్ట్రానికి జరిగినటువంటి నష్టాన్ని జరుగుతున్నటువంటి పరిణామాలను ప్రజలు ఇస్తూ ఉన్నారు స్థానిక సంస్థలు ఎన్నికలు పెట్టడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ధైర్యం లేక ఈరోజు కాలయాపన చేస్తూ ఉన్నారు రైతు బంధు కూడా ఇవ్వడంలో చాలా కట్టింగ్స్ పెడుతూ చాలామంది రైతులను కూడా అయోమానం చేస్తూ ఉన్నారు కాబట్టి తప్పకుండా బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా రేపు జరగబోయేటువంటి మరి సందర్భంలో అవసరమైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టకుండా కాలాపరణం చేయడానికి రిపేర్ చేయకుండా పిల్లలు విరిగిపోతే ఏడాది నెల నుంచి మన పంట పొలాల ఎండ విండగొట్టడానికి కారణం ప్రతి విషయంలో కూడా తప్పకుండా టీఆర్ఎస్ పార్టీ మరి కార్యాచరణ కేసీఆర్ గారి నాయకత్వంలో ముందుకు పోతామని తెలియజేస్తూ మరి నా రాక సందర్భంగా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి విజయపడతారు ధన్యవాదాలు జై చల జై కేసీఆర్ జై కేటీఆర్ ఈరోజు అమెరికాలో భారత రాష్ట్ర సమితి ఇరవై ఐదు సంవత్సరాల సందర్భంగా డలాస్ పట్టణంలో నిర్వహించినటువంటి బీఆర్ఎస్ పార్టీ లక్ష్యోత్సవ సమావేశానికి వెళ్ళి పాల్గొని అక్కడ ఉండేటువంటి మన తెలంగాణ వాసులను తెలంగాణ బిడ్డలను అందరినీ కూడా వివిధ ప్రాంతాల్లో కలుసుకొని అనేక సభలు సమావేశాలు నిర్వహించుకొని రావడం జరిగింది మరి ఈరోజు మరి నేను వస్తున్న సందర్భంగా వచ్చినటువంటి భూపాలపల్లి జిల్లాకు సంబంధించినటువంటి నియోజకవర్గానికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి తెలియజేస్తూ మరి మన ప్రాంతం నుంచి